ఈ నెల ఇరవై తొమ్మిదిన నల్గొండ పట్టణం క్లాక్ టవర్ సెంటర్ లో నిర్వహించే సద్గురు సంత్ సేవాలాల్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావడం జరుగుతుందని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షులు అంగోత్ ప్రవీణ్ నాయక్ అన్నారు. మంగళవారం కోమటిరెడ్డి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు వారు మాట్లాడారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఈ నెల ఇరవై తొమ్మిదిన నల్గొండ పట్టణంలో నిర్వహించడం జరుగుతుందని, అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఒకరోజు సెలవు దినంగా ప్రకటించడంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో సంఘ నాయకులు కేలావత్ నగేష్ నాయక్, నాగార్జున నాయక్, లకావత్ రవి నాయక్, బాల్సా నాయక్, శత్రు నాయక్ తదితరులు ఉన్నారు.
జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీయుత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ ఆఫీసులో అందరూ గిరిజనుల మిత్రులు,
వాయిస్ పెంచండి సార్.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరపు నుంచి ఈ ప్రోగ్రాం నిర్మించుటకు తేదీ ఇరవై తొమ్మిది రెండు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు నాడు గడియారం సెంటర్లో ఇటు ఉత్సవం జరుపుకొనుటకు నిర్ణయం చేయనైనది. అట్టి సమావేశానికి ఇట్టి సమావేశము శ్రీయుత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాత్యులు వారి ఆధ్వర్యంలో జరుపుకొనుటకు నిర్ణయించడైనది. కావున ఇట్టి సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి అందరూ గిరిజనులు, విద్యార్థులు విద్యార్థులు అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు అందరూ హాజరు పెద్ద ఎత్తున హాజరు కావాల్సిందిగా అందరినీ కోరడం జరుగుతున్నది. ఈ సమావేశము గడియారం సెంటర్లో నిర్వహించబడుతుంది.
జై జై సేవాలాల్. ఈరోజు సంతు సేవాలాల్ మహారాజ్ మన కోమటి వెంకటరెడ్డి సార్ మంత్రి ఇంట్లో ఈ ప్రెస్ మీట్ పెట్టి జరగటం అయింది. అదే మన ప్రవీణ్ సారు రిటైర్మెంట్ ఆడియో ఆయన ఆధ్వర్యంలో ఈ ఈ ప్రోగ్రాం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన మంత్రి సారు కనుగొని ఆయన ఆయన సలహాలు బట్టే, ఆయన సూచనలు బట్టే ఇరవై తొమ్మిది నాడు చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క కుల సంఘం నాయకులు ప్రతి ఒక్కరు ఏ కులమైనా కానీ ప్రతి ఒక్కరు గడియారం సెంటర్ క్లాక్ టవర్కి వచ్చి ఇరవై తొమ్మిదో తారీఖు ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేసి ఏమైనా ఉంటే వాళ్ళు గౌరవంగా కూడా కొంచెం పిలువబడుతుంది ఆ స్టేజీ మీదకి ప్రతి ఒక్కరు రావాలని. సరే, వాయిస్ అనేది మాట్లాడేది చాలా ఉంది కానీ ఏదైనా కానీ మన టీవీ ఛానళ్ళల్లో కొంచెం వస్తుంది కాబట్టి కట్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు పాల్గొనాలని మన మంత్రి ఆయన ఆయన ఆధ్వర్యంలోనే నడుస్తుందని ప్రతి ఒక్క అధికారులు ప్రతి ఒక్కరు పాల్గొనాలని కోరుకుంటున్నాం.
జై సేవాలాల్ మహారాజ్ కి. ఈరోజు ఉదయం మంగళవారం నాడు ఉదయం ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో, మంత్రి గారి క్యాంప్ ఆఫీస్లో మా గిరిజన సోదరులు అందరూ కూర్చొని చర్చించి రేపు డేటు ఇరవై తొమ్మిది తొమ్మిదో తారీఖు నాడు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఈ యొక్క ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాంకి భారీ ఎత్తున మా ఉద్యోగస్తులు, అదేవిధంగా మా గిరిజన నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, అధికారులు భారీ ఎత్తున ఈ యొక్క ప్రోగ్రాంని రెండు వందల ఎనభై ఐదో జయంతి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి ప్రోగ్రాం విజయవంతం చేయాలని చెప్పి ఈ యొక్క క్యాంప్ ఆఫీసులో మా గిరిజన నాయకులు కూర్చొని మాట్లాడడం జరిగింది. దీనికి మా అధ్యక్షులు ప్రవీణ్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం జరగడం జరుగుతుంది. ఇందుకు మా సంఘ నాయకులందరూ పాల్గొనడం జరిగింది.
శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదు జయంతి ప్రతి సంవత్సరం కూడా మన నల్గొండలో క్లాక్ టవర్ సెంటర్ నందు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులు ఎన్నో సంవత్సరాల నుంచి పోరాటం చేసి సెలవు దినంగా ప్రకటించమని చెప్తే గత పదిహేనవ తారీఖు నాడు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు మరి శ్రీ సంత్ సేవాలాల్ జయంతికి సెలవు దినం కూడా ప్రకటించడం జరిగింది. అందుకుగాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా గిరిజన సేవా సంఘం, బంజారా సేవా సంఘం, సేవాలాల్ ఉత్సవ కమిటీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా నల్గొండలో ఏ ప్రోగ్రాం చేసినా కూడా గిరిజనులు నేనున్నానంటూ గౌరవ మన మంత్రివర్యులైన శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ముందుండి నడిపించడం జరుగుతుంది. మరి ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా రేపు ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఉదయం పది గంటలకు క్లాక్ టవర్ నందు మన గౌరవనీయులైన కోమటిరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి గిరిజన సేవా సంఘం, బంజారా సేవా సంఘం, ఉద్యోగ సంఘం, విద్యార్థి సంఘం, రాజకీయ నాయకులు, రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.